హలో, మామ ఏం చేస్తున్నావురా? మామ ఏముందిరా, ఎప్పుడు చూడు ఒకటే టెన్షన్స్. మమ్మ మా అయ్య ఒక్కటే దుబ్బుతున్నారా నాయన, డబ్బులు పంపించు, అది పంపించు, ఇది లేదు అది లేదు, ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్కి తీసుకపో, మాకు తినడానికి తిండి లేదు, డబ్బులు పంపి. ఎప్పుడు చూసిన ఇదే గోలరా. అరే కనీసం కొడుకు ఎలా బతుకుతున్నాడు, ఏం చేస్తున్నాడు, ఏమిటి ఇలాంటివి ఏమి అడగరా, కనుక్కోరారా వీళ్ళు? ఎప్పుడు చూడు డబ్బులు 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 డబ్బులు. అరే మన ఉద్యోగం ఏంది, మనకు వచ్చి డబ్బులేంటిరా, ఏందిరా వీళ్ళు ఇట్లా టార్చర్ పెడతారా మన్నయ్య? వీళ్ళు అర్థం చేసుకోరారా మన అసలు? ఎప్పుడు చూడు డబ్బు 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 డబ్బు. What is bloody nonsense. వాళ్ళు కళ్ళ తల్లి తల్లిదండ్రులా ఇంకేమన్నారా? ఆ మాత్రం అర్థం చేసుకోరా పిల్లల్ని? షట్. ఏందిరా మీ ఫాదర్ కూడా అంతేనారా? మీ ఫాదర్ కూడా అడుగుతారా? మీ మమ్మీ కూడా అట్లేనా? ఏమనుకుంటున్నారా వీళ్ళు? మన మనుషులు అనుకుంటున్నారా, రోబోలు అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు? డబ్బులు ఎక్కడి నుంచి తేవాలి? ఓ పక్క ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు, ఎలా ఈ ఫ్యామిలీ చూసుకోవాలా, అటు వాళ్ళని చూసుకోవాలా, వీళ్ళని చూసుకోవాలా, ఎన్ని కష్టాలు రా మనకి. అర్థం చేసుకోవాలి వీళ్ళు. అసలు వీళ్ళు తల్లిదండ్రులు కారురా, పిచాచాలరా, అసలు వీళ్ళు మారరా. సరే మామ, ఓకే, వచ్చేసి నువ్వు అర్జెంటుగా అర్ధ గంటలో మనకి అక్కడ రెస్టారెంట్, మన బారన్ రెస్టారెంట్ ఉంది కదా, అక్కడికి వచ్చేసాయి, అక్కడ ఫ్రీగా మాట్లాడుకుందాం, ఓకేనా? రైట్, బాయ్, తొందరరా. బాబు, ఓ బాబు, బాబు, ఇది కూకట్పల్లి బస్సులు ఇక్కడ ఆగుతాయా బాబు? కూకట్పల్లి దాకా వెళ్ళాలి, ఈ బస్సులు ఆగుతాయా బాబు? నువ్వేదో కొంచెం టెన్షన్లో ఉన్నట్టున్నావు, ఒక్క నిమిషం నీతో మాట్లాడవచ్చా? దయచేసి తప్పుకు అనుకోనంటేనే ఒక్క నిమిషం మాట్లాడచ్చా? ఫోన్లో అనుకుంటా మీ అమ్మ గురించి మీ నాన్న గురించి ఏదో కొంచెం ఏదో మాట్లాడినట్టు అనిపించింది. ఒక్క సూటి ప్రశ్న నాయన, నువ్వు చిన్నప్పుడు ఏది కావాలన్నా, క్రికెట్ బ్యాట్ కావాలన్నా, బండి కావాలన్నా, సినిమాకు పోవాలన్నా, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలన్నా, పిక్నిక్ పోవాలన్నా, పై చదువులు చదువుకోవాలన్నా, ఆఖరికి నీకు పెళ్ళి కావాలన్నా, నువ్వు ఎప్పుడు పైసలు అడిగినా మీ నాయన కానీ మీ అమ్మ కానీ వాళ్ళ దగ్గర ఉన్నా లేకున్నా నీకు ఖచ్చితంగా ఏదో అప్పు చేసో ఏదో ఒకటి చేసి నీకు సర్ది చెప్ప సర్ది చెప్పి వెంటనే నీకు సర్దుబాటు చేసేవాళ్ళు. అవునా? నీకు రోగం వచ్చినప్పుడు, నువ్వు మంచాన పడ్డప్పుడు నా దగ్గర డబ్బులు లేవులే అని నిన్ను వదిలేస్తే ఇప్పుడు నువ్వు ఈ మాట మాట్లాడు అయ్యా. నీ టైఫాయిడో మలేరియానో ఏదో ఒక చిన్నప్పటి నుంచి నీకు ఏ రోగం రాదా? వచ్చినప్పుడు నా ఆర్థిక పరిస్థితి బాగలేదు, చాలా అప్పుల్లో ఉన్నాను, ఇటు నా తల్లిదండ్రులను చూసుకోవాలి అని చెప్పేసి నీ ఆరోగ్యాన్ని మీ నాన్న నిర్లక్ష్యం చేస్తే ఈరోజు నువ్వు ఈ భూమి మీద బతికుండేవాడివా? ఇప్పుడు నీ నీవు నీకు రెక్కలు వచ్చి నీ సంపాదన నువ్వు సంపాదించుకున్నప్పుడు నీకు తల్లిదండ్రులు భారం అవుతున్నారా? అట్లా మాట్లాడడం తప్పు కదా నాయన. సమస్యలు ఉంటాయి, కుటుంబంలో సమస్యలు ఉంటాయి, నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకోవాలా. నీ కుటుంబంలో భాగమే నీ తల్లిదండ్రులు అనే విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. నా బతుకు నేను బతుకుతా, నా దగ్గర లేవు అంటే అది కరెక్ట్ పద్ధతి కాదు. అర్థమవుతుందా నాయన? ఇదే పరిస్థితి రేపు నీకు రాకుండా ఉంటుందా? నీ పిల్లలు నీ గురించి ఈ విధంగా అనుకోకుండా ఉంటారా? నువ్వు ఈ ఈ విధంగా ఆలోచిస్తున్నావా నాయన? సో కాబట్టి అందుకే మా పెద్దోళ్ళు అనేది తాతకు పెట్టిన బొచ్చ తలాపనే ఉంటుందట. మనం మన తాతల్ని మన నాన్నల్ని ఎలా గౌరవిస్తామో రేపు నీ పిల్లలు నీ మనవలు మనవరాలు కూడా నిన్ను అదే విధంగా ట్రీట్ చేస్తారని చెప్పడం అర్థమవుతుందా? తల్లిదండ్రులు భారం అనుకునే వాళ్ళు ఈ భూమికి కూడా భారమే అవుతారు. దయచేసి నీ తల్లిదండ్రుల పట్ల నీ ఏవైతే ఆలోచన విధానం ఉందో దాన్ని మార్చుకుని ఆయన. అర్థమవుతుందా? ఏదో పెద్దోడు ఒక మాట చెప్పాను, అర్థం చేసుకుంటాం అనుకుంటున్నాను, సరేనా? సారీ అంకుల్, మీరు నాకు కళ్ళు తెరిపించారు. అనుకోకండి బస్ స్టాండ్లో మీరు ఎందుకు కలిసారో నాకు తెలియదు, కానీ నిజంగా నా మనసులో ఉన్నటువంటి ఏవైతే నీచమైన ఆలోచనలు ఉన్నాయో వాటిని నాకు కళ్ళకు బయలుమైనటువంటి దాన్ని తొలగించారు. ఆ నీచమైన ఆలోచనలని నా కళ్ళకు పట్టిన పొరని మీరు విడదీశారు. నిజంగా ఇప్పటి నుంచి మా పేరెంట్స్ని నేను బాగా చూసుకుంటాను. Thank you so much uncle, thank you so much. Okay, thank you నాయన. మళ్ళీ ఎప్పుడైనా కలుసుకుందాం, ఓకేనా? నా ఫోన్ నెంబర్ ఇస్తాను, వీలుంటే అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండు, సరేనా? బాయ్ నాయన, నా బస్ వచ్చింది, నేను వెళ్తున్నా. Okay right.